Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ మామిడికాయ తాండ్రా రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ సమ్మర్లో ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా నిలువ చేసుకొని తినచ్చండి ఈజీగా. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది మామిడి తాండ్రా. చూడండి, ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీని అయితే. చూడండి, కొంచెం తీయ తీయగా కొంచెం పుల్ల పుల్లగా భలే ఉంటుందండి టేస్ట్. పిల్లలకైతే భలే ఈజీగా నచ్చుతుందండి. చూడండి, ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పచ్చి మామిడికాయ తాండ్ర ప్రిపేర్ చేసుకునేదానికి నాలుగు పచ్చి మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని పీలప్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అంతా తీసుకోవాలి. మామిడికాయని ఇలా పీలప్ చేసుకొని కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మామిడికాయలన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ పీసెస్ని ఒక కుక్కర్లోకి వేసుకోవాలండి. ఇందులో కొన్ని మిరియాలు వేసుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కుక్కర్కి మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. చూడండి, మామిడికాయ అయితే కుక్ అయిపోయింది బాగా. దేంట్లో అయితే మామిడికాయ తాండ్ర ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్యాన్ తీసుకొని దాంట్లో ఇలాంటిది జల్లిడి ఒకటి పెట్టుకొని ఈ మామిడికాయ ముక్కల్ని వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి.
చూడండి, మామిడికాయని అంతా ఇలా తీసుకోవాలండి. చూడండి, మామిడికాయ ప్యూరీని అంతా ఇలా తీసుకోవాలండి స్ట్రైనర్లో. తీసుకున్న మామిడికాయ ప్యూరీని స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కుక్ అయ్యేటప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ అయితే ఎక్కువ పుల్లగా ఉంది, అందుకని షుగర్ని ఎక్కువ యాడ్ చేస్తున్నానండి. ఈ షుగర్ని అంతా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే దీంట్లో బ్లాక్ సాల్ట్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేయట్లేదండి. ఇది మామిడికాయ కుక్ అయ్యేలోపు ఇలాంటిది ప్లేట్ ఒకటి తీసుకొని నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలండి. ఈ మామిడికాయ తాండ్ర వేసుకునేదానికి ఇలానే ఒక పది పన్నెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి ఈ తాండ్రిని అయితే. ఒక చిన్న ప్లేట్లో వేసుకొని ఈ తాండ్రాని చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఈజీగా స్ప్రెడ్ అవుతుంది చూడండి. ఇందులో కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు. అట్లే చూడండి కలర్ అయితే ఎంత బాగుందో. చూడండి, ఇలా పది నిమిషాలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి వేసుకోవాలండి. నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ మిగతా మిశ్రమాన్ని అంతా ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకుందామండి. ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ప్లేట్ అంతా. చూడండి, ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టూ డేస్ అన్నా ఎండలో పెట్టుకోవాలి, లేకుంటే ఫ్యాన్ కిందనైనా పెట్టుకోవాలండి. చూడండి, అంతేనండి, ఎంతో యమ్మీ యమ్మీగా మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. ఇది ఎండబెట్టిన తర్వాత మళ్ళీ చూద్దామండి. చూడండి, టూ డేస్ తర్వాత మామిడికాయ తాండ్ర అయితే రెడీ అయిపోయిందండి. ఎండలో బాగా ఆరిపోయింది. ఇప్పుడు తీసుకుందామండి ఈ మామిడి తాండ్రని.
Sides కొంచెం లూజ్ చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుందండి మామిడి తాండ్ర. చూడండి,
ఈ తాండ్రని పల్చగా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మందంగా అయినా చేసుకోవచ్చండి. మందంగా ఉంటే ఆరేదానికి త్రీ ఫోర్ డేస్ అయినా పడుతుంది, పల్చగా ఉంటే టూ డేస్లో ఆరిపోతుంది. నేను నాకైతే టూ డేస్లో ఆరిపోయిందండి. ఎంత షైనీగా ఉంది చూడండి ఈ తాండ్ర.
చూడండి ఎంత బాగా ఊడొచ్చేస్తుంది మామిడి తాండ్ర. అంతేనండి. చూడండి, ఇప్పుడు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మామిడి తాండ్రని కట్ చేసుకుందామండి. సేమ్ ఇది కూడా అలానే సైడ్స్ లూజ్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు మామిడి తాండ్రని కట్ చేసుకుందామండి.
ఈ తాండ్రని టేస్ట్ చేస్తే సేమ్ పచ్చి మామిడికాయ తిన్నట్టే ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం తీయ తీయగా సూపర్ టేస్ట్ ఉంటుందండి. మా పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారండి ఈ రెసిపీని అయితే.
ఇలా ఎడ్జెస్ని కట్ చేసేయాలండి, షేప్ బాగా వస్తుంది. చూడండి, ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసినాను. ఇప్పుడు స్క్వేర్ షేప్లో కట్ చేసుకుందామండి.
ఈ రెసిపీ ప్రిపేర్ చేసేదానికి టైం అయితే ఎక్కువ పట్టదండి, ఈజీగా క్విక్గా చేసేయచ్చండి ఈ రెసిపీని అయితే. ఎండబెట్టేకి మాత్రమే టైం పడుతుంది, ఒక టూ డేస్ ఎండబెట్టాలి.
చూడండి ఎంత బాగా వచ్చింది మామిడి తాండ్ర. చూడండి, ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను.
పచ్చి మామిడికాయ తాండ్ర టేస్ట్ అనేది భలే ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం తీయ తీయగా సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఇది కూడా కట్ చేసుకుందామండి.
పండిన మామిడికాయతో చేసుకుంటే తీపి ఎక్కువ ఉంటుందండి. ఇలా పచ్చి మామిడికాయతో చేసుకుంటే కొంచెం తీయ తీయగా, కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ భలే ఉంటుంది.
ఇలా మామిడి తాండ్ర ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిలువ చేసి తినచ్చండి. దీన్ని అయితే రోల్ చేసుకుందామండి.
మామిడికాయ గుర్తొచ్చినప్పుడు ఈ ఒక్క పీస్ తిన్నామంటే చాలండి, సేమ్ మామిడికాయ తిన్నట్టు ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది.
అంతేనండి. చూడండి, మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. సేమ్ అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ తాండ్ర అయితే రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా ఈజీగా పెట్టుకొని తినచ్చండి. అంతేనండి, ఈ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.